వార్తలకు తిరిగి స్వాగతం. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో మై ఆటో సేఫ్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ప్రారంభించారు. పలువురు ఆటో డ్రైవర్లను ఎస్పీ సన్మానించారు. ఆటోలకు QR code కలిగిన స్టిక్కర్లు అంటించారు. ఈ సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ ప్రయాణికులకు భద్రత, నమ్మకాన్ని కలిగించడానికి జిల్లా వ్యాప్తంగా మై ఆటో is safe కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. QR code స్టిక్కర్లు అతికించడం ద్వారా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు తొందరగా గుర్తించవచ్చని తెలిపారు. డ్రైవర్, ఆటో యజమానుల వివరాలు పోలీస్ స్టేషన్లో రిజిస్ట్రేషన్ చేసి ఉంటాయని వివరించారు. జిల్లా ప్రజలు సైబర్ మోసాల బారిన పడవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో Metpally DSP Ramulu, RTO Srinivas, CI Anil, police సిబ్బంది పాల్గొన్నారు.
My auto is safe programme భాగంగా మనం మెట్టపల్లి మండలంలో ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేశాము. ఇప్పటి వరకు మన జిల్లాలో దాదాపు 2100 autos my auto safe programme భాగంగా రిజిస్టర్ అయినాయి. ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం mainly security, safety of passenger, specially the womens and childrens. ఈ ప్రోగ్రాంలో మనం ఆటోస్కి రిజిస్టర్ చేసి వాళ్ళకి ఒక QR code ఇస్తాము. ఇక్కడ ఆటోలో ఒక బోర్డు ఇస్తాము. దీంట్లో auto driver number, emergency contact details, ఒకటి QR code కూడా ఉంటుంది. దీనికి స్కాన్ చేసి ఎప్పుడైనా ఎవరికి ఇబ్బంది పడితే ఆ స్కాన్ చేసి ఆ కంప్లైంట్ రాసి మన పోలీస్ వాళ్ళకి వస్తాయి. డైలీ మనం ఆ కంప్లైంట్స్కి మానిటర్ చేస్తున్నాము అండ్ ఆ కంప్లైంట్ పరంగా మనం చర్యలు కూడా తీసుకుంటున్నాము.